హలో అండి, అందరు ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? summer holidays కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికో నానమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళుంటారు కదా. ఎంతమంది చిన్నప్పుడు ఈ ఆట ఆడారండి? నేనైతే ఆల్మోస్ట్ 6th 7th 8th ఆ టైంలో ఆడుంటానండి. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే రాళ్ళు కనిపిస్తే ఆడాలనిపించింది. మీరు కూడా ఆడారా? ఆడితే కామెంట్ చేయండి. అలాగే ఎవరితో ఆడారు వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. నువ్వుగిన ఉయ్యాల ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనపడదా
అన్నట్టు మనం ఎదుగుతూనే ఉంటాము. ఆ ప్లేస్ని విడిచిపెట్టి వేరే ప్లేస్కి వెళ్తూ ఉంటాము. అక్కడ మళ్ళీ వేరే పని, ఇప్పుడు పెళ్ళి, పిల్లలు, బాధ్యతలు అలా పెరుగుతూనే ఉంటాయి కదండి. కానీ అప్పుడు మనం ఆడుకునేటప్పుడు ఈ memories అన్నీ స్టోర్ చేసుకోవటానికి కానీ మన దగ్గర ఒక ఫోను లేకపోతే కెమెరా ఏం లేవండి. ఇప్పుడైతే వచ్చాయి, కానీ ఇప్పుడు ఆడుకోవటానికి ఆ friends మన దగ్గర లేరు కదా. ఇది ఎంతవరకు నిజమంటారు? కామెంట్ చేయండి. చిన్నప్పుడు అందుకే టీచర్లు ఏమవుతావు పెద్ద అయిన తర్వాత అని అడిగినప్పుడు మనకు తెలిసిన ఒక 3-4 ప్రొఫెషన్స్ టకటకా చెప్పేస్తామండి. ఇంజనీర్ అని, డాక్టర్ అని, టీచర్ అని అనుకుంటూ. కానీ పెద్ద అయిన తర్వాత ఏమవ్వాలి, ఏమనుకున్నావు అని మళ్ళీ ఎవరైనా అడిగితే మళ్ళీ నాకు చిన్నపిల్లలుగా మారిపోవాలనిపిస్తుంది అని అంటామంట. ఇంతకీ మీరేమవ్వాలనుకున్నారు, ఏమయ్యారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంతకీ మీరు summer ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. పొద్దున్నే చూడండి ఇలా మేఘాలు, చిలకలు, పక్షులు సౌండ్ భలే ఉంది కదండి.